హాయ్, హలో, నమస్తే బ్యూటిఫుల్ పీపుల్. అందరూ బాగున్నారా? I hope అందరు బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మన అరకులో మోస్ట్ విజిటెడ్ ప్లేస్ అయిన ట్రైబల్ మ్యూజియంకి అయితే వచ్చేసాము. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో అరకులో అన్ని ప్లేసెస్ కవర్ చేసే వెళ్తారు కదా, సో ఈ ప్లేస్ కూడా కవర్ చేసే వెళ్ళండి. ఏముందిలే మ్యూజియం కదా, ఎప్పుడైనా చూడొచ్చు అనుకుంటు వెళ్ళండి, చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అక్కడ మనకి మ్యూజియం లాగా కంటే మనకి వాళ్ళు రియల్గా మన పక్కనే మన ముందు ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. నేనైతే అది ఎక్స్పీరియన్స్ చేశాను. సో మీకు చూస్తుంటే ఫోటో వీడియో అన్నట్టు అనిపిస్తుంది, కానీ మనం అక్కడ రియల్గా ఎక్స్పీరియన్స్ చేస్తేనే మాకు అర్థమవుతుంది. అక్కడ వాళ్ళని చూస్తే రియల్గా మన ముందు ఉన్నట్టే అనిపిస్తుందండి. అంత క్లారిటీగా చాలా బాగా చేశారు డిజైనింగ్ అని మొత్తం కానీ. నాకైతే చాలా బాగా నచ్చింది. సో చూస్తున్నారు కదా, మన గిరిజనులు వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది అనేది ఈ మ్యూజియంలో ఉంటుందన్నమాట. సో వాళ్ళు వాడిన ప్రతి వస్తువు కానీ, వాళ్ళు చేసిన పంటలు కానీ, వాళ్ళ వ్యవసాయం, జీవన విధానం, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ ఇల్లులు ఎలా ఉంటాయి, వాళ్ళ సాంప్రదాయాలు అన్నీ ఉంటాయన్నమాట. అక్కడ A to Z picture రూపంలో ప్రతి ఒక్కటి క్లియర్ అండ్ క్లియర్గా ఉంటాయన్నమాట. సో చాలా న్యాచురల్గా చాలా బాగా చేశారు డిజైన్ మాత్రం. మీకు చూస్తుంటే అర్థమై ఉంటుంది కదా. అక్కడ వాళ్ళు మట్టి కుండలు, ఇంకా రోళ్ళు, రోకళ్ళు, చాటలు, ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా వస్తువులు. నాకు వాటి నేమ్స్ ఎగ్జాక్ట్గా తెలియదు. సో అందుకే అన్నమాట. మీరు అక్కడికి వెళ్తే, మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. చాలా బాగుంటుంది, ఒక్కసారి వెళ్ళి చూడండి కుదిరిన వాళ్ళైతే. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ పాట్స్ అన్నమాట. వాళ్ళు వంటకి ఉపయోగించుకోవడానికి చేసుకున్నవన్నమాట ఇవన్నీ. ఇవన్నీ కూడా అక్కడ మ్యూజియంలో ఉంటాయండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ వంట సామాగ్రి అన్నమాట. చాలా బాగున్నాయి కదా, రియల్గా మన కళ్ళ ముందే ఉన్నట్టే ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంది చూడడానికి. సో చూస్తున్నారు కదా, వాళ్ళ జీవన విధానం ఏంటి, ఎలా ఉంటుందని ప్రతి పిక్చర్ టు పిక్చర్ ఉందన్నమాట. ఇంకా వాళ్ళ ఇల్లులు కూడా ఉంటాయి, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ పెళ్లి సాంప్రదాయాలు ఎలా ఉంటాయి అనేది కూడా ఉంటాయి అన్నమాట. ప్రతిదీ A to Z వాళ్ళ జీవన విధానం అన్నీ ఉంటాయి. సో చూస్తుంటే మీకు అర్థమైపోయే ఉంటుంది కదా.
ఇంకా మీరు ఇక్కడ చూసినట్టయితే వాళ్ళు ఏమేం పండిస్తారు అనేవి ఉంటాయన్నమాట. ఇక్కడైతే కొన్ని పెట్టారనమాట. సీతాఫలం, షీకాకాయ, కుంకుడుకాయలు, బంగాళదుంపలు ఇలా కొన్ని రకాలైతే పెట్టారు. వాళ్ళు పండించే విధానం అయితే కొంచెం మనకి వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుందండి. మనమైతే కొంచెం పెద్ద కాయలు అవి పెట్టుకుంటాం. వాళ్ళైతే చాలా చిన్న కాయలు ఉంటాయి. వాళ్ళ కాయలు చూస్తే మనకి స్టెప్స్ వైజ్ కనిపిస్తాయి. ఇంకా అలాగే వరి, మీరు వరి చూస్తే వాళ్ళకి స్టెప్స్ వైజ్ చిన్న చిన్న కాయలు ఉంటాయండి. మనలాగా పెద్ద పెద్దవి ఉండవు. సో చూస్తున్నారు కదా, మీరు ఒకసారి అరకు వెళ్ళినప్పుడైతే ఈసారి గమనించండి, మనకి వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుంది పండించే విధానంలో. ఇక్కడ చూస్తున్నారా, పప్పాయ, మ్యాంగో, ఇంకా కొన్ని ధాన్యాలు పంటలు అయితే పండి అమ్మిస్తున్నారనమాట. ఇంకా అక్కడ ఎక్కువ మనకి అరకు సైడ్ ఎక్కువ చింతపండు ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చింతపండు ఎక్కువ వాళ్ళు కోసి చింతపండు తీసి అమ్ముతారనమాట. మీరు కనుక అబ్జర్వ్ చేస్తే అక్కడ ఎక్కువ చింత చెట్లు కూడా ఎక్కువ ఉంటాయి. అక్కడ చాలా ఉన్నాయి చింత చెట్లు అయితే. మేము అబ్జర్వ్ చేసాము చింత చెట్లు ఎక్కువ ఉండడం. మీరు ఒకసారి కూడా చూడండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా వాళ్ళ జీవన విధానం, వాళ్ళ ఇల్లులు ఎలా ఉంటాయి అనేది నాకైతే చాలా బాగా అనిపించింది. వాళ్ళ ఇల్లు చూస్తున్నారా ఎంత బాగున్నాయి కదా, చూడడానికి చాలా బాగా అనిపించింది. సో వాళ్ళ మంచాలు, వాళ్ళ జీవన విధానం, వాళ్ళు ఉపయోగించిన వస్తువులు A to Z picture to picture ఉన్నాయన్నమాట. అసలు నిజంగా బొమ్మలైనా లేదా నిజంగా ఉన్నారా అన్నట్టు అనిపించింది. ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళ పెళ్లి సాంప్రదాయాలు ఎలా ఉంటాయి అనేది కూడా ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరికి డిఫరెన్స్ ఉంటుంది కదా సాంప్రదాయాల్లో. సో ఇంకా ఇది వచ్చేసి వాళ్ళ పెళ్లి సాంప్రదాయాలు అన్నమాట. చాలా బాగా క్లారిటీగా ఉన్నాయి కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి గిరిజనులు మొక్కుకునే ఆదివాసి దేవాలయం అండి. వాళ్ళు మొక్కుకుంటారు కదా స్వామికి, వాళ్ళు పూజించే స్వామి అన్నమాట. అదే అండి గిరిజనుల కులదైవం. ఏదైనా మొక్కులు కానీ పూజలు కానీ ఉన్నప్పుడు చేస్తారు కదా, సో అలాగే అన్నమాట. ప్రతి ఒక్కరికి కులదైవం ఉంటుంది కదా, సో వాళ్ళ కులదైవం అన్నమాట. పిక్చర్స్, ఫోటో ఫ్రేమ్స్ అయితే పెట్టారనమాట ఒక సైడ్ వేరే దగ్గర. సో చూస్తున్నారు కదా. అండ్ అలాగే వాళ్ళు ఉపయోగించిన కడియాలు కానీ, కమ్మలు కానీ, ఇలా మెట్టలు, ఇలా అన్ని రకాలు కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. సో మీకు చూస్తే తెలుస్తుంది. సో వాళ్ళు పండించే పంటలు కానీ అన్నీ ఉన్నాయన్నమాట. ముక్కు పుడకలు, కమ్మలు, మెట్టెలు, కడియాలు అన్నీ ఉంటాయన్నమాట. అప్పట్లో గిరిజనులు ఉపయోగించిన వస్తువులండి ఇవి వచ్చేసి. సో చూస్తున్నారు కదా, ఇవి కూడా మనకి ఎగ్జిబిషన్ లో కనిపిస్తాయి. ఇవి వేరే సైడ్ ఉంటాయి మీరు కానీ చూస్తే. సో ఇంకా మీరు చూస్తున్నట్టయితే అన్ని రకాల ఫోటో ఫ్రేమ్స్ అయితే ఉంటాయి. వాళ్ళ వ్యవసాయ విధానం, జీవిత విధానం, ఆ జీవన విధానం అన్నీ కూడా ఫోటో ఫ్రేమ్స్ లో కూడా మనకి పెట్టుంటారనమాట. సో ఇవి వచ్చేసి కాసుల పేర్లు అంటారు కదా, సో అవి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో చూస్తుంటే మీకు అర్థమవుతుంది, అక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు తెలుస్తుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి వేరేది, అన్నీ అక్కడే ఉంటాయి ఎగ్జిబిషన్ లోని. సో ఇంకా ఇక్కడ మీరు చూస్తుంటే మీకు గెస్ చేసే ఉంటారు ఇది వచ్చేసి ఏంటి అనేది. ఇది వచ్చేసి గిరిజనుల పంచాయతీ అన్నమాట. సో వాళ్ళ పంచాయతీలు ఇలా ఉంటాయన్నమాట. మనకంటే ఇప్పుడు పంచాయతీ ఆఫీసులు అన్నీ వచ్చేసాయి, కానీ అప్పుడు వాళ్ళు అలా ఉండేదంట. సో ప్రతి ఒక్కటి ఎడ్యుటెడ్ వాళ్ళు వాళ్ళ పంట కోసం ఉపయోగించిన నాగళ్ళు కానీ గడ్డపారలు కానీ అన్నీ ఉంటాయి కదా. సో ఇప్పుడంటే అన్నీ వచ్చాయి, కానీ అప్పట్లో ప్రతి ఒక్కటి మనమే వాళ్ళే చేసుకోవాలి చేతులతోటి. ఇంకా సో అన్నీ ఉంటాయన్నమాట. సో చూస్తుంటే మీకు తెలిసే ఉంటుంది, అర్థమయ్యే ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ రిక్కీ అయితే కొంచెం అల్లరి చేస్తున్నాడు అనమాట అంతా. సో డాన్సులు వేయడం అన్నీ చేస్తూ ఉంటాడు. కాసేపు ఖుషి అవుతాడు, కాసేపు సైలెన్స్ అయిపోతాడు. అలా ఉంటుంది రిక్కీ తోటి అబారం. మేము ఇంకా అంతా చూసి వచ్చేసరికి చాలా చీకటి పడిపోయింది. మేము వెళ్ళేదే కొంచెం లేట్గా వెళ్ళాము. అన్ని ప్లేసెస్ కవర్ చేసుకుని వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మొత్తం చూసేసరికి ఇంకా లేట్ అయిపోయింది, చాలా చీకటి పడిపోయింది. ఇంకా ఈ ప్లేస్ అంతా కవర్ చేసి వెళ్ళిన తర్వాత ఇంకా టెంట్స్ తీసుకొని టెంట్స్లో ఉంటాము. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఫొటోస్కి బాగుంటుంది ఫొటోస్ దిగడానికి. ఇంకా చూస్తున్నారు కదా, కొన్ని ప్లేసెస్ అయితే ఫొటోస్ దిగడానికి పెట్టారనమాట. సో మీరు కనుక వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఈ ప్లేస్ అయితే కవర్ చేయండి, బాగుంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Please support me guys. ఇక వీడియో కంటిన్యూ చేయండి.
ఇంకా బయటకు వస్తే ఇక్కడ ఒక సైడ్ అయితే షాప్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడ ఎక్కువ కొండపల్లి బొమ్మలు ఉంటాయండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఎవరైనా తీసుకునే పని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఇక్కడ మనకి టైమింగ్స్ వచ్చేసి లాస్ట్ టైం వచ్చేసి 8 వరకే ఉంటుంది. ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ కూడా ఉన్నాయి, గేమ్స్. స్కై సైక్లింగ్ ఉంది, అలాగే బోట్ రైడ్ ఉంది. ఇంకా 2 గేమ్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే 8 లోపలే వెళ్ళండి. 8 దాటిన తర్వాత అయితే రైడ్స్ కానీ వేటికి అలౌ లేదనమాట. సో ఈ మధ్య పెట్టారనమాట అవి. సో చాలా బాగున్నాయి. సో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఈ అరకు సిరీస్ అనేది ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye guys.